యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. సహ యజ్ఞా ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్టకామధుక్. అర్జున, ఎవని స్వధర్మమేదో దానినే నిత్యయజ్ఞమందురు. దానిని ఆచరించటచే ఏ మాత్రమూ పాపము రాదు. తన స్వధర్మమును విడిచి పరధర్మమునందు అభిరుచి గాని ప్రవృత్తి గాని కలిగినప్పుడే మానవుడు సంసారమున అనగా జనన మరణ బంధముచే బంధింపబడును. ఇందువలన ఎవడు ఎల్లప్పుడూ స్వధర్మానుసారము కర్మాచరణమనర్చునో అతనికి ఆ కర్మాచరణమునందే ఎల్లప్పుడూ యజ్ఞకర్మ జరుగుచుండును. ఇట్టి కర్మలొనర్చు వానిని ప్రాపంచిక జంజాటములు బంధనమున పడవేయజాలవు. ఈ లోకమంతయు మాయవలన మోహమున బంధింపబడి ఉన్నది. అందుచే స్వధర్మాచరణమనిడి నిత్య యజ్ఞము జరుగుటలేదు. కావుననే మానవుడు కర్మబంధములో చిక్కుపడుచున్నాడు. ఓ అర్జున, నీకిప్పుడు ఈ విషయమునకు సంబంధించిన ఒక కథను చెప్పుచున్నాను, వినుము. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సమస్త పదార్థములను చేసినప్పుడు మానవులందరూ ఈ నిత్య యజ్ఞము అనగా విహిత ధర్మాచరణముతో పాటు సృష్టించెను. కాని ఈ నిత్యాచార ధర్మము గహనమైనది. ఇది అజ్ఞానులకు బోధపడదు. అందుచే మానవులందరూ కలిసి బ్రహ్మదేవుని ఈ రీతిని ప్రార్థించిరి. ఓ దేవా, మా జీవితము సార్థకత చెంది సమస్త కార్యములు చక్కగా నెరవేరుటకు తగిన ఆధారమేది అనిరి. అంత బ్రహ్మదేవుడు మీకు భిన్న భిన్న కులములను అనుసరించి అనగా వర్ణమును అనుసరించి స్వధర్మమనడి యజ్ఞ వ్యవస్థ చేయబడినది. మీరు దీనిని ఆచరించుడు. దీనివలన మీ సమస్త వాంఛలు తమంత తాము సిద్ధించును. మీరు వ్రతములు నియమములనడి సుడిగుండమున పడనక్కరలేదు. తపస్సులొనర్చి శరీరమును శుష్కింపచేయనక్కరలేదు. దూరదూరములందిలి తీర్థయాత్రలు కూడా చేయనక్కరలేదు. మోక్షమునిచ్చెడి యోగాదులు, అనేక విధములగు కామోపాసనలు, మంత్ర యంత్ర ప్రయోగాదులను ఇతరులు ఆచరించినా ఆచరించనిమ్ము. మీరు పెక్కు దేవతా భజనలు కూడా చేయనక్కరియే లేదు. కేవలము స్వధర్మాచరణమనర్పుడు. వాటి వలన సహజముగా సిద్ధించు యజ్ఞములను చేయుచుండు.
మీ మనస్సులో ఏ విధమగు స్వార్థమును కలిగియుండకుడు. కేవలము స్వధర్మానుష్ఠానమునే చేయుడు. పతివ్రతా స్త్రీ ఏ రీతిని ఏకాగ్రతతో నిష్కామబుద్ధితో తన పతిని ఆరాధించునో అదే రీతిని ఈ స్వధర్మమనడి యజ్ఞము ఆరాధించుటే మీకు గల ఏకమాత్ర కర్తవ్యము అని వారికి చెప్పెను. సత్యలోకాధిపతియగు బ్రహ్మ మరి ఇటుల కూడా చెప్పెను. ఓ మనుష్యులారా, మీరు భక్తిపూర్వకముగా ఈ స్వధర్మమును ఆచరించిన ఎడల ఇది కామధేనువు వలె మీ సమస్త వాంఛలను నెరవేర్చును. ఇది ఎన్నడునూ మిమ్మలను నిరాధారులుగా విడువదు.